శ్రీమాత్రే నమః. అందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు అండి. ముందుగానే చెప్పేస్తున్నాను. ఇంకా వీడియో ఇంకొక 2 వీడియోస్ ఏమో నాకు తెలిసి varalakshmi vratham కోసం నేను పెట్టేవి అంతే. ఎందుకంటే ఇంకా టైం అయిపోయింది కదా, ఇంకా నేను వీడియోస్ చేయడానికి కూడా నా దగ్గర ఏమీ గుర్తు రావట్లేదు నాకు. చేసినవన్నీ తెలిసినవన్నీ చేసి పెట్టేశాను. ఇంకా నాకు ఖాళీ ఉండట్లేదు, ఏదోటి ఏదోటి చేసుకోవడం సరిపోతుంది. ఈ వీడియోలో అయితే కలసం ఎలా అయితే అలంకరిస్తాము, ఏ ఏ రకాలుగా అయితే అలంకరించుకోవచ్చు అనేది నాకు తెలిసి నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేను నా దగ్గర 3 విధానాలు ఉంటాయి. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క విధానంలో నేను అమ్మని అలంకరించుకుంటా. నేను ఇంకా ఆ లెక్క ఈ లెక్క ఉండదు. కాకపోతే ఎప్పుడు కూడా కలసానికి కొంచెం హెవీగా అయితే నేను చేయను, లైట్గా చాలా తక్కువే చేసుకుంటా అలంకరణ మాత్రం, ఎక్కువ చేయను. ఎక్కువ దండలు వేసేసి చీర అది కొంచెం ఎక్కువగా కట్టి నేను చేయను. ఎందుకంటే కలసం కదలకూడదు అనేసి నాకు ఒక లెక్క. అందుకనేసి నేను చాలా లిమిట్గా తక్కువగా చేసుకుంటాను కలశం విషయంలో మాత్రం. మిగిలిన అన్నీ ఇంకా వేరే విషయం అనుకోండి. మీ దగ్గర ఇలాంటి ముఖవాడ ఉంటే చూసుకోండి. దీన్ని ముఖవాడ అంటారు, కన్నడలో అంటారనమాట. అది ఒకటి ఉంటే చూసుకోండి. ఇది ఫస్ట్ మెథడ్. ఇది ఎక్కువ మనకి టెంపుల్స్లో లేదంటే ఏదైనా గుడి ఇంకా ఉంటాయి కదా, అలా అలా ఉండే చోట్ల గుళ్ళలో కానీ, యాగాల దగ్గర కానీ, పూజల దగ్గర కానీ ఎక్కువ ఈ రకమైన విధానాన్ని ఉపయోగిస్తారు. ఏముంటే బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దాన్ని మడిచేసి మొత్తం కుచ్చులు పెట్టేసి ఇలా అడ్డంగా వేసేస్తారనమాట కలశానికి. అంటే వాళ్ళు కొబ్బరి బొండం ఉంటుంది కదా, దానికి వేసుకుంటారు. దానికి వేసుకుని ఇలా కడతారనమాట. చాలా అందంగా ఉంటుంది. నాకు ఆ మెథడ్ అంటే చాలా ఇష్టం. అలా ఇదిగో ఇలా పెట్టుకోవడం, ఆ రకంగా పెట్టుకుంటారు. కలశానికి బొట్లు పెట్టాలండి, పసుపు కుంకుమతో అందంగా గంధంతో అది అలంకరణ చేసుకోవాలి. నేను ఇలా చూపించడానికి కదా నేను నార్మల్గా చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే మనం అలా పెట్టామంటే ఆవాహన చేసినట్టే లెక్క. ఎప్పుడైనా మనం కలశానికి బొట్టు పెట్టామంటే అమ్మని ఆవాహన చేసినట్టు లెక్క. కాబట్టి నేను ఆవాహన అయితే చేయట్లేదు, అంటి ముట్టు పూజలు చేయకూడదు అనే లెక్క ఉంటుంది కాబట్టి నేను చేయట్లేదు. నార్మల్గా ఇలా మీకు చూపిస్తున్నా అంతే. అందుకే ముందే చెప్పేస్తున్నాను, మీరు మళ్ళీ బొట్టు ఎందుకు పెట్టలేదు కలశానికి అని అడుగుతారేమో, అందుకే ముందే చెప్పేస్తున్నాను అనమాట. ఇలా ఒకటి పెట్టేసుకుని మనం కలశానికి పువ్వుల దండలు మన దగ్గర ఎక్కువ కలశానికి ఎప్పుడు కూడా చాలా తేలికపాటి పువ్వుల దండలు వేసుకోండి. అంటే కనకంబరాలు, జాజులు, మల్లెలు అలాంటివి వేసుకోండి. బంతిపూ దండలు అయితే వేయొద్దండి, బరువు ఎక్కువ ఉంటే మనకి ప్రమాదమే. మళ్ళీ కలశానికి మనం ఎప్పుడు కూడా ఎక్కువ అలంకరణ చేయకూడదు. అది ఎందుకంటే కలశం మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మనం చేసుకున్న ఆవాహన, అమ్మవారి మొత్తానికి సంబంధించిన ఆవాహన కానీ, వ్రతానికి సంబంధించిన, కల్పానికి సంబంధించిన మొత్తం ప్రాసెస్ అంతా మనం చేసేది కూడా కలశానికే కాబట్టి మొత్తం అంతా అమ్మ అందులోనే ఉంటారు, కలశంలోనే ఉంటారు అమ్మవారు. కాబట్టి ఆ కలశాన్ని మనం కదిపామంటే అమ్మ ఇంకా నువ్వు లెగమ్మ అని చెప్పినప్పుడు మాత్రమే అమ్మని నువ్వు ఇంకా ఉద్వాసం చెప్తున్నావు అన్న సమయంలో మాత్రమే మనం అమ్మని కలుపుతాము, కలశాన్ని కదుపుతాం. కాబట్టి మీరు అలా చేయొద్దండి. కలసానికి ఎక్కువ అలంకరణ చేయొద్దు. చాలా లైట్‌గా చేసుకోండి. అదే చెప్తున్నాగా, మనకు అవకాశం ఉన్నంతలో తక్కువగా చేసుకుంటాం బెటరు. ఇది ఇంకో రకమైన అలంకరణ అనమాట. అంటే ఏం కాదు, ఇది కుచ్చిళ్ళు పెట్టి పైన ఇలాగా కుచ్చిళ్ళు ఇలాగా ఎక్కువ వస్తాయి కదా కిరీటానికి. ఇప్పుడు మహారాజా కిరీటానికి పైన కుచ్చిళ్ళు ఇలా వస్తాయి కదా, అలాగా తయారు చేస్తున్నాను అనమాట. ఇది ఒక మెథడ్. మీకు ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా కలసానికి మనం పెట్టేది మ్యాక్సిమం బ్లౌజ్ పీసు, కొబ్బరికాయ అంతే. మీకు కలశం చెంబు ఇత్తడిలో కానీ, రాగిలో కానీ, వెండిలో కానీ, బంగారంలో కానీ, మట్టిలో కానీ తీసుకోండి అంతే. ఈ 5 తప్ప ఇంకే దేని జోలికి వెళ్ళొద్దు. మీకున్నంతలో పెట్టుకోండి. మీకు వెండి కలసం ఉంటే వెండి పెట్టుకోవచ్చు, రాగిది ఉంటే రాగి పెట్టుకోవచ్చు, ఇత్తడి ఉంటే ఇత్తడి పెట్టుకోవచ్చు, బంగారం ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. ఇవేమీ లేకపోతే మట్టి ముంతలో కూడా పెట్టుకోవచ్చు. మీరు మీకున్న దాంట్లోనే చేసుకోండి. ఆడంబరాలకి పోయి ఇంకా గొప్పలు చూపించడానికి అది వద్దు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే జర్మన్ సిల్వర్ కూడా నేను ఎక్కువ చెప్పనండి. జర్మన్ సిల్వర్ కూడా పెట్టొద్దని చెప్తాను. మనం జర్మన్ సిల్వర్ కలసం చెంబులు పెడతారు చాలామంది. ఎందుకండి మనం ఇప్పుడు అక్కడ మీకు ఏం కోరి పెడుతున్నారు? మీరు అమ్మ రావడం కోసం పెట్టుకుంటున్నామా మనం, అంటే ఇంకో రకంగా పెట్టుకుంటున్నామా అనేది ఆలోచించుకోండి. అమ్మ మెప్పు పొంది మనం పెట్టుకుంటున్నామంటే అది ఎలా ఉన్నా మనకి అమ్మకి నచ్చుతుంది. మనకి భక్తి శ్రద్ధ ఉంటే అమ్మకి ఎలా ఉన్నా నచ్చుతుంది. కాదు నలుగురు చూసి ఇది వెండిది పెట్టారు, లేదంటే బంగారపు పెట్టారు అనుకోవాలి, ఇలా ఎంత గొప్పగా చేసామని చెప్పుకోవాలనుకున్న రోజు మాత్రమే మనకి ఇలాంటి థాట్స్ వస్తాయన్నమాట. ఇలా పెట్టుకుంటే బాగుంటుందా, అలా పెట్టుకుంటే ఈ జర్మన్ సిల్వర్ పెట్టుకుంటే బాగుంటుందా అనేసి. కాబట్టి మెటలు దరిద్రానికి మూలమని చెప్తారు చాలామంది. స్టీల్ ఒకటి, అల్యూమినియం ఒకటి. కాబట్టి కొంచెం అది చూసుకుని వాడడం మంచిది అనుకుంటా. జర్మన్ సిల్వర్లోనే మనం చెంబు తీసుకుంటాం కదా, అది చాలా మట్టుకి తెలుసో లేదో కొంతమందికి మెటల్ వస్తుందండి, వైట్ మెటల్ అనేసి. ఇప్పుడు అల్యూమినియం ఉంది కదా, అల్యూమినియమే వైట్ మెటల్ అంటారనమాట, దాంతో వస్తుంది. అందులో మనల్ని ఫుడ్డే తినొద్దు అంటున్నారు ఇప్పుడు చాలామంది, తింటే రోగాలు వస్తాయని చెప్తున్నారు. అది అమ్మని అందులోకి ఎలా ఆవాహన చేస్తామని చెప్పండి. ఇంకా కొంతమంది స్టార్టింగ్లో అయితే ఈ జర్మన్ సిల్వర్ చెంబులు అవి ఎలా వచ్చాయంటే రాగి మీద కోటెడ్ వచ్చేవి. రాగి చెంబు మీద అల్యూమినియం కోటెడ్ వచ్చి, సారీ వెండి కోటింగ్ వచ్చేదన్నమాట. ఇప్పుడు అలా కాదండి, బ్రాస్ మీద కూడా ఇవ్వట్లేదు వాళ్ళు. ఇప్పుడు దేని మీద ఇచ్చేస్తున్నారంటే వైట్ మెటల్ మీద ఇచ్చేస్తున్నారు. అది మంచిది కాదు. పోనీ బ్రాస్లో ఉందంటే పోనీ బ్రాస్ కానీ, రాగిలో కానీ ఉందంటే కాపర్లో కానీ మనం పెట్టుకున్న అది లెక్క వేరు. కానీ వైట్ మెటల్ అంటే మంచిది కాదని చెప్తాను. మీకు ఏది ఉంటే దాంతో చేసుకోండి, ఏదైతే ఏమైంది. మట్టి మూకుడు కూడా పెట్టుకోవచ్చు అని చెప్తున్నాను కదా, మట్టి ముంత. ఇంకా మనకి ఎంత ఉంటే అంతలో అమ్మని చేసుకోవడమే. ఇంకా అది ఇది అని లెక్క ఏమి ఉండదు. ఆ తల్లి ఇది కావాలి నాకని చెప్పిందంటే మనం తెచ్చి పెట్టేటంతటోళ్ళం కాదు. మనకున్నంతలో మన భక్తి శ్రద్ధ లోపం లేకుండా పెట్టుకుంటే చాలు అంతే. ఆ తల్లి అదే చూస్తుంది. చారుమతి ఏం పెట్టిందో అమ్మ చూసింది కదా, కాబట్టి అమ్మ తనని ఎంచుకుంది. లేకపోతే నువ్వు ఇంత పెట్టని చారుమతికి చెప్పలేదు కదా varamahalakshmi.
కాబట్టి మనకు ఉన్నంతలో చేసుకొని చూపించుకోండి అమ్మని, జాగ్రత్తగా చూసుకోండి. కాకపోతే ఉన్నంతలో చేసుకోండి, తక్కువ చేయకుండా చూడండి. అంతే, ఇంకా అంతకు మించి మనం చెప్పేది ఏముండదు. లోబితనం ఉండకూడదు, ఉన్నంతలో చేసుకోవాలంతే. ఉండి కూడా ఖర్చు పెట్టుకోకపోతే అది తప్పు. ఉన్నంతలో ఖర్చు పెట్టుకోండి, ఎక్కువే ఖర్చు పెట్టుకోండి. ఎంత అమ్మకి పెడితే మనం ఆవిడిచ్చిందే కదండి, మన దగ్గర ఏముంది. ఆవిడకి మనం ఎంత ఇస్తే ఆవిడ మనల్ని అంతే పైన పెట్టి చూస్తుంది varamahalakshmi. కాబట్టి మనకు ఉన్నంతలో చూడండి. కాకపోతే ఉండి కూడా చేసుకోకపోవడం తప్పు. ఉంటే పర్వాలేదు, ఉండి మీరు ఖర్చు పెట్టుకుని వెండి చెంబు కొనుక్కోవచ్చు, చేసి పెట్టుకోవచ్చు. ఉండి లేకుంటే చేయొద్దు. ఉంటే మాత్రం మీకు ఎంత ఉంటే అంతలో అమ్మని చేసుకొని చూసుకోండి. ఇంకో నాకు ఇది ఒక రకమైన మెథడ్ అనమాట. అలా కుచ్చు అలా పైకి అలాగా వస్తుంది. ఇదో రకంగా నేను చేసుకుంటా. ఈ రకంగా కూడా నేను కలశం తయారు చేసుకుంటా. ఇంకా లాస్ట్ విధానం ఇదే, మ్యాక్సిమం అందరూ చేసే విధానం ఇదే. చాలా అత్యుత్తమమైన మెథడ్ అనమాట ఇది. ఇంకా ఈ రకంగా కలశం పెట్టుకుంటే ఇంకా గొడవ అనేది ఉండదు. నెక్స్ట్ వీడియోలో నేను కలశంలో ఏమేమి వేయాలో కూడా చెప్తాను. ఇది మ్యాక్సిమం ఇదే ఎక్కువ పెట్టుకుంటా నేను, లేదంటే ఫస్ట్ చూపించగా అది ఎక్కువ పెట్టుకుంటా. ఈ రెండిట్లో ఏదో ఎక్కువ పెడతా. మధ్యలో చూపించింది మీకు చూపించింది నాకు అంత నచ్చదు. ఇదే నేను ఎక్కువ పెట్టుకుంటా. ఈ మూడు విధానాలే నాకు తెలుసు కలసం పెట్టే విధానాలు. నాకు ఏ సంవత్సరం ఏది కుదిరితే అది పెట్టుకుంటా అనమాట నేను. సో ఇంకా ఇంకేం చెప్తున్నాను, కలసం విషయానికి వచ్చినప్పుడు కలసాన్ని మాత్రం మనం ఒక్కసారి కదిపామంటే ఇంకా అయిపోయినట్టే. కింద కలసం పెట్టినప్పుడు కింద అష్టదళ పద్మం వేసి బియ్యం పిండితోటి అదే దాన్ని ఏమంటారు, పసుపు కుంకుమ ఇవన్నీ వేసి పెట్టాలన్నమాట. కింద పెట్టకూడదు. తర్వాత ఒక కొత్త తువ్వాలు అంచుతో ఉన్న, అంటే 4 పలకల అంచు వస్తుంది, అంచు కలిగిన తువ్వాళ్ళ మీద బియ్యం పోసి అమ్మని పెట్టాలంటారు. ఒకవేళ మీకు బియ్యం పోసి పెట్టే ఇది లేకపోతే పళ్ళెం ఏదన్నా ఇత్తడి పళ్ళెం కానీ వెండి పళ్ళెంలో కానీ రాగి పళ్ళెంలో కానీ బియ్యం పోసి దాని మీద కలసి పెట్టండి. కలసి పెట్టి అమ్మని పూజించుకోండి. కలసలో కూడా ఏమేమి వేయాలి, ఎలాంటివి వేసుకుంటే మంచిది అనేది నేను ఇంకో వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో మట్టుకు ఇదే చూపిస్తున్నాను అనమాట. ఇంకా మెయిన్ ఏంటంటే కలసంలో మనకి గాజులు పెట్టండి కలసం మీదకి అమ్మకి. ఎక్కువ హెవీ ఉన్నది వెయ్యొద్దు, మన దగ్గర ఉండేవి మాత్రమే వేసి పెట్టుకొని చూసుకోండి అమ్మని. హెవీగా ఆ రకంగా ఈ రకంగా ఏయో వేసేసి మొత్తం మీద ఏదో చేయొద్దు. మనకున్నంతలో పెట్టుకోండి, అమ్మ సంతోషపడుతుంది దానికి. నేను ఇలా మా స్టార్టింగ్లో మా ఇంట్లో ఇలాగే పెట్టేవారు కలసం, అంతే. ఆ మామిడాకులు పెట్టేసి ఇలాగే పెట్టేసి ఇది అంతే. మనకి ఏదైనా వస్తువు ఉంటే ఇంట్లో ఆ వస్తువు వేసి అమ్మకి అలా పెట్టేవారు. చామంతిపూలు అవి అందంగా కలసకి పెట్టి పెట్టేవారు, అంతవరకే. ఇంకా ముఖాలంకారాలు ఇవేమీ ఉండేవి కాదు. ఈ ముఖాలంకరణ అది అనేది నేను ఎదిగిన తర్వాత నేను నా ఇష్టం కొద్దీ నేను చేసి పెట్టుకున్నాయి తప్ప అంతకుముందు నుంచి మా ఇంట్లో అయితే లేవండి. కాకపోతే ఏంటంటే నేను నా టేస్ట్కి తగ్గట్టు నేను ఆ ముఖం మాత్రం ఒకటే పెడతాను కలసానికి, ఇంకా అంతకు మించి నేనేం పెట్టను. ఆ కలసానికి బొట్టు పెట్టాలి, ఆ జాకెట్ ముక్కకి అక్కడ బొట్టు పెట్టాలి, మళ్ళీ కింద కలస బిందుకు కూడా పెట్టుకుంటే అందంగా ఉంటుంది. 3 చోట్ల బొట్టు పెట్టుకుంటాం కాబట్టి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నేను చేసే అలంకరణ విగ్రహం చేసుకుంటా కదా, విగ్రహం చేసుకునే అలంకరణ ఎందుకంటే అది కేవలం నా సంతృప్తి కోసం మాత్రమే చేసుకుంటాను. ఇలా చేస్తే మాత్రమే వ్రతం అని నేను చెప్పను. అలా చేయకపోతే అమ్మ కరుణించదా అంటే నేను చెప్పను. అది అలా ఏముండదు. నేను జస్ట్ నా సాటిస్ఫాక్షన్ కోసం ఇలా ఉంటే అందంగా ఉంటుంది అని నేను చేసుకోవడం తప్ప అంతకు మించి ఏముండదు. పూజ అంతా జరిగేది ఇదిగో ఈ కలసానికి మాత్రమే జరుగుతుంది, లక్ష్మీనారాయణ విగ్రహానికి మాత్రమే జరుగుతుంది. అదే ఆ విగ్రహం నేను తయారు చేసుకుని అలంకరించుకునే విగ్రహం మాత్రం నా సంతృప్తి కోసం మాత్రమే చేసుకుంటాను నేను. వీడియోస్ అన్నీ నేను నాకు తెలిసినంత మట్టుకు అన్నీ అందించాను, ఏమేం చేసుకోవాలి ఎలా చేసుకోవాలి అనేది. ఇంకా మొత్తం ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను ప్రతి వీడియోలో. ఇంకొక వీడియోలో ఉంది కలసంలో ఏమేమి వేసి పెట్టాలి, ఎలా పెట్టాలి కలసం అనేది ఇంకొక వీడియో ఉంది, అది కూడా పెడతా నేను. అదే మస్ట్ వీడియో నాకు తెలిసినంత మట్టుకి. ఇంకా ఏదన్నా అవసరం ఉంటే మాత్రం నాకు తెలిసి ఇంకా నేను ఏమన్నా చెప్పాల్సి మర్చిపోయి ఉంటే చెప్తాను. ఒకవేళ మీరు ఇంకా వీడియోస్ ఏమైనా చూడలేనట్టయితే పాత వీడియోస్ ఉంటాయి varamahalakshmiకి మొన్న మొన్న పెట్టినవే, అవన్నీ కూడా చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఏమన్నా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంతేనండి వీడియో, ఉంటాను ఇంకా. శ్రీమాత్రే నమః.